మ్యాండేట్ ఇస్తే పరిపాలన చేయడం చేతకాక ఆరోగ్యశ్రీకి విరాళాలు అడుగుతావు, అన్నా క్యాంటీన్లకు విరాళాలు అడుగుతావు, అమరావతికి విరాళాలు లాగా ఈరోజు మీరు పద్ధతి కూడా గత ప్రభుత్వ నిర్వహణ వల్ల మేము ఈరోజు జీతాలు ఎక్కడం నిజంగా నవ్వుతారు. చిన్న వ్యక్తి అయినా నలభై సంవత్సరాల చిన్న వ్యక్తి అయినా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలో ఎవరు లేనంత పరిపాలన ఈరోజు చేసి చూపించాడు. ఒక రోల్ మోడల్గా ఆంధ్రప్రదేశ్ అవుతుంది. ఈరోజు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మూడు పూట్ల అన్నం తినేదానికి అవకాశం కల్పించాడు. ఈరోజు ఈరోజు సమాజంలో సంఘటన మూడే మూడు కావాలా, ఒకటి ఆరోగ్యము, విద్య. దానికి ఎంతో భారీ ఎత్తున కూడా బడ్జెట్ కేటాయించి అందరూ కూడా చదివించే కార్యక్రమం చేశారు. భారతదేశమే ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంత అద్భుతంగా జరుగుతున్నాయి. ఈ జగన్మోహన్ రెడ్డి ఎట్లా ఓడిపోయారు అనేది కూడా ఒకసారి ముగ్గుపైన చేయాల్సిన పరిస్థితి ఉన్నది. ఎన్ని కూడా సంఘటనలను కూడా ప్రజలు పొరపాటు అయిపోయింది, వీళ్ళు మేము గెలిపించి పొరపాటు అయిపోయింది, చంపలేసుకోవాలని చెప్పేసి కూడా తన సామాజిక వర్గాలు కూడా ఒక దగ్గర జనసేన కానీ, ఒక దగ్గర బీజేపీ కానీ, ఒక దగ్గర తెలుగుదేశం కూడా మేము ఎందుకు కలిసాం వీళ్ళతో అనే ఒక ఆలోచన పడ్డారు. ఈరోజు ముఖ్యమంత్రి మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉండుంటే ఈ రోజు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలుగా ఉండేదని కూడా మేము అందరూ కూడా తెలియజేస్తున్నాను. చివరిగా కూడా చెప్తున్నాను, మీరందరూ ఖచ్చితంగా ధైర్యంగా ఉండండి. ఈరోజు మన సీనియర్ నాయకులు పెద్దడి రామచంద్ర గారి సంఘటన మీకు తెలుసు. ఈరోజు ఎవరు పోయినా ఆయన ఇమ్మీడియట్ గా ఫోన్ చేసి మాట్లాడి ఏమి కావాలని నీకు అని భుజం తట్టించే ఒక గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తిని కూడా అవమానపరిచే దిశగా చేశారంటే ఎంత దుర్మార్గులో మూర్ఖులో మీరు అందరూ కూడా ఒకసారి మీరు ఆలోచించాలి. అయినప్పుడు కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. మేము ఒకటే చెప్పినాం, చాలా మంది కూడా పోలీసులు మనకు వార్న్ చేస్తే, అయ్యా మీరు పది పార్టీలు C P M, C P I, Congress, B J P, Janasena అన్ని కలిసే ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సముద్రంలో ఉంటుందని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజు మా కార్యకర్తలు కానీ తిరగమలితే, ఈ రోజు మా కార్యకర్తలు ఎదురు తిడితే ఒక్కడు కూడా ఉండలేని పరిస్థితి అని చెప్పేసి అధికారులు కూడా మేము చెప్పడం జరిగింది. ఈ రోజు దద్దమ్మల ఈరోజు ఒక నీ ఒక నీతి లేనిగా ఈ రోజు మీరు పరిపాలన చేతగాక రెడ్ బుక్ రాజ్యాంగం అంట. ఈ భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక భారత రాజ్యాంగాన్ని ప్రపంచంలో నలుపు దిక్కుల ఒక ఒక దిక్చూసిలాగా చేస్తే ఒక రెడ్ బుక్ అంట. ఇదే నేర్పిస్తున్నారు ఈరోజు. రేపు తిరిగి ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది అధికారం రావడం తథ్యం, జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి తథ్యం. ఖచ్చితంగా కార్యకర్తలు ఈరోజు భుజస్కంధాలు వేసుకుని ఈ పార్టీకి చూస్తా అని చెప్పేసి తెలియజేస్తూ, చివరిగా ఈరోజు మన అందరి ప్రియతమ అన్నగారు మన ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు ఈరోజు అన్నమయ్య జిల్లా బాధ్యత తీసుకున్నాడు. అందరూ కూడా ఆయన తెలుసు, ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ఒక్క నిమిషంలో ఎంత దూరమైన వంద కిలోమీటర్లు పోయినా ఒక నిమిషం ఉన్నా కానీ కార్యకర్తలకు అండగా ఉండిపోయే.